హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel Salma Nabi natural talks. ఈ రోజు మీ ముందుకి మంచి స్నాక్ ఐటమ్ తోటి నేను వచ్చేసాను. ఈ స్నాక్ ఐటమ్ని ఈవినింగ్ టైం టీ తాగుతూ తినొచ్చు, లేదా అలా చిల్ అవుతూ కూడా తినొచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను, వచ్చేయండి. నేను ఈ రోజు చేసిన డిష్ పేరేంటి అంటే కనుక cornflakes మిక్చర్ అంటారు దీన్ని. cornflakes అంటే కనుక మీరు పాలల్లో వేసుకునే cornflakes అనుకుంటున్నారేమో, పాలల్లో వేసుకునే cornflakes కాదండి, బయట మార్కెట్లో దొరుకుతాయి ఇవి మనకి. cornflakes అంటే ఇస్తారు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్కి వచ్చేటప్పటికి నేను ఒక హాఫ్ కప్ cornflakes తీసుకున్నాను, అలాగే హాఫ్ కప్ వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను, అలాగే హాఫ్ కప్ పుట్నాల పప్పు కూడా తీసుకున్నాను. ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వచ్చేసేటప్పటికి గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు కూడా గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోవాలి ఆయిల్ని. ఆయిల్ మంచిగా హీట్ అయిపోయిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకుని కార్న్ఫ్లెక్స్ని వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఆ కార్న్ఫ్లెక్స్ని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే cornflakes అనేది త్వరగా మాడిపోతాయి. సో జాగ్రత్తగా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఒకవేళ ఆయిల్లో వేసి త్వరగా తీయడం రాకపోతే కనుక ఇలాగ స్టెయినర్ ఉంటుంది కదా, స్టెయినర్లో వేసేసి ఆయిల్లో పెట్టేస్తే కనుక ఈజీగా ఫ్రై అయిపోతుంది. వీడియోలో నేను చూపించిన ప్రాసెస్లో కూడా ఈ కార్న్ఫ్లెక్స్ని మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేకపోతే cornflakes అంతా కూడా మాడిపోయే అవకాశం ఉంటుంది. నేను తీసుకున్న హాఫ్ కప్ cornflakes కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా నేను అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకుని ఒక టిష్యూ పేపర్ పెట్టుకుని దాని మీద ఈ కార్న్ఫ్లెక్స్ని వేసుకోండి. ఈ కార్న్ఫ్లెక్స్ని ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ని పీల్చుకుంటుంది కాబట్టి దానికోసం నేను టిష్యూ పేపర్ మీద వేసుకోమని చెప్తున్నా, ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఫైనలీ నేను cornflakes అంతా కూడా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే బాణీలో ఆయిల్ హీట్ అయ్యి ఉంటుంది కదా, సిమ్లోనే ఉంచుకుని అదే ఆయిల్లో వేరుశనగ పప్పును కూడా వేసుకుని మంచిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంచిగా పగిలేలాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఫ్రై అయిన విధానాన్ని బట్టే మిక్చర్ ఒక టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు ఎంతమందికి మిక్చర్లో వచ్చే వేరుశనగ గుళ్ళు అంటే ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం వేరుశనగ గుళ్ళు. మిక్చర్లో అయితే కనుక నేనైతే ఏరుకుని మరీ తినేస్తాను, అంత ఇష్టం నాకు. ఇప్పుడు అదే ఆయిల్లో పుట్నాల పప్పు కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పుట్నాల పప్పు కూడా వేసుకుని మంచిగా దోరగా వేగేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కకు పెట్టేసుకోవాలి, స్టెయిన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కరివేపాకు కొంచెం వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మిక్చర్లో కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో కరివేపాకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
కరివేపాకును ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న cornflakes ఉన్నాయి కదా, ఆ cornflakes ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. cornflakes అంతా కూడా ప్లేట్లో వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న పుట్నాల పప్పును కూడా దీంట్లో వేసేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మనం, అలా వేరుశెనగ గుళ్ళు ఉన్నాయి కదా, ఆ వేరుశెనగ గుళ్ళను కూడా దీంట్లో వేసేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు ఉంటుంది కదా, ఆ కరివేపాకును కూడా దీంట్లో వేసేసి మొత్తం అంతా కూడా దీంట్లోనే వేసేసి మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు కూడా దీంట్లో వేసేసుకోవాలి. చూడండి ప్లేట్ ఇప్పుడే ఎంత బ్యూటిఫుల్గా కనపడుతుందో అసలు అన్నీ కలిసి. ఇవన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం దీంట్లోకి ఏం చేయాలంటే ఉప్పు కారాలు ఇప్పుడు దాకా నేను వేయలేదు, సో ఉప్పు కారాలన్నీ కూడా వేసుకోవాలి. ఉప్పు కారం ఎలా వేసుకోవాలంటే ఒక బౌల్ తీసుకుని దాంట్లో మనం ఇందాక ఆయిల్ ఉంది కదా, దాన్ని ఒక స్పూన్ ఆయిల్ని దాంట్లో వేసుకుని దాంట్లో ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ ఎందుకు తీసుకున్నానంటే కనుక ఇవన్నీ మనం కలిపే ఉప్పు కారాలన్నీ కూడా ఈవెన్గా కలుస్తాయి. కొంతమంది అతి తెలివితేటలతోటి ఆయిల్ ఎందుకు వేయడం వేస్ట్ అనేసి నీళ్ళు వేసి కలుపుతారు. నీళ్ళు వేసి దయచేసి కలపకండి, మొత్తం cornflakes అంతా కూడా మెత్తబడిపోతుంది. దీంట్లో ఆయిల్లోనే కలపాలి. జోక్స్ అపార్ట్, ఇప్పుడు ఆయిల్లో ఉప్పు వేసుకున్నాం కదా, దాంట్లో కారం అలాగే కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకున్నాను నేను, కొంచెం స్పైసీగా ఉండాలని. సో నేను దాంట్లో వేసుకుని అన్నీ మిక్స్ చేసుకుని ఈ cornflakes మిక్చర్ మీద మొత్తం ఇదంతా కూడా వేసేసుకుని మంచిగా మొత్తం అన్నిటికీ కూడా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి రెండు హ్యాండ్స్ తోటి. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో కలుపుకోవచ్చు, బాగా ఈవెన్గా కలుగుస్తుంది. లేదు అంటే గనక మీరు పైనుంచి ఉప్పు కారాలు పైన జల్లేసుకోవచ్చు. అలా పైనుంచి ఉప్పు కారాలు జల్లుకుంటే ఏంటంటే ఒక దానికి పడుతుంది, ఒక దానికి పట్టదు. అలాగే ఉప్పు ఉప్పుగా కారం కారంగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో కనుక కలిపితే కనుక టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ట్రై చేయండి. మొత్తం అంతా కూడా మిక్స్ అయిపోయేలాగా ఉప్పు కారాలన్నీ కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఒక 10 మినిట్స్లో ఇంట్లోనే ఈజీగా చేసుకునే cornflakes మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. ట్రస్ట్ మీ, ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి పెట్టండి, అసలు ప్లేట్లు ఖాళీ అయిపోతాయి. మొత్తం స్నాక్ ఐటమ్ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తే this is Salma signing off. Tata, bye.